ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో డాక్టర్ అబ్బరాజు పూర్ణచంద్రరావు గారు రాసినటువంటి భావ భవనాశ అనే పద్య సూక్తి గురించి తెలుసుకుందాం. సాయిరామ్. రత్నాకరాన్వయ రాజవంశోద్భవ రత్నాకరాన్వయ రాజవంశోద్భవ సాయి దేహ విలాస శరణు శరణు. దినకరాన్వయ సోమదీన జనావన దివ్య సుందర రూప దేహి దేహి. కల్కి సంభవలోక కళ్యాణ సంధాయి రచితామృతహస్త రక్ష రక్ష. భక్తార్ధిభంజన పరమ కృపాకర పాపసంగ విదూరా పాహి పాహి. నీదు బిడ్డల రక్షింప నీకు తెలియు, నీదు బిడ్డల రక్షింప నీకు తెలియు, దారి ఇది అని ఎంచనా తరముగాదు. సత్య సంకాశ సాయి స్వప్రకాశ భావ భవనాశ సర్వేశ పాపనాశ. నిశ్చల బుద్ధితో నిన్ స్మరించుదమన్నా, నిశ్చల బుద్ధితో నిన్ స్మరించుదమన్న ఆర్థిక చింతన కట్టుపడును. నిత్య తృప్తుండవై నిన్ను కొలిచెదనన్న కొరతలే కనుపించి కొరికి వైచు. సంగరహితుడుగా సాధింపదలవున్న సంసార బంధం సడలిపోదు. ఆశ పాశములంట కోసివేయుదమన్న అడుగడుగునా ఆశయే అడ్డువచ్చు. ఇచ్చయుండిన లేకున్న ఈడ్చి పట్టి కట్టియుంచెడి విధి పూర్వ కర్మ బలము. దారి చూపించి దరి చేర్చు దైవమేవా. సత్య సంకాశ సాయి స్వప్రకాశ భావ భవనాశ సర్వేశ పాపనాశ. యోగినై నిన్ను చేరు యోగంబు ఎరుగను, యోగినై నిన్ను చేరు యోగంబు ఎరుగను, సమాధి నిష్టల చదువెరుంగ మోక్షంబునందంగ ముని వృత్తి జనలేను జాగినై పొందునా తత్వమెరుంగా. వేదశాస్త్రంబుల వివరంబు తెలియదు యోగ కర్మంబుల ఉనికి ఎరుగా. ఆచార నియమంబు ఆచరింపగజాల నిత్య పూజల జరుపు నియతిగనను. నీదు స్మరణము దక్కనేమి ఎరుగా, నీదు స్మరణంబు దక్కన్ ఏమి ఎరుగా కాచినను గావకున్న నా ఘనత నీకే. సత్య సంకాశ సాయి సుస్వప్రకాశ భావ భవనాశ సర్వేశ పాపనాశ. నీ దాస దాసుండని ఆజ్ఞగుణకొండ కృతిని వదల పొంద కొలిపె నింద. నీ తప్పు శమనొప్పు నీ మెప్పు కను విప్పు కలిగించి నిన్ను చెప్పు కరుణగప్పు. నామాల గునుమన్న నాయంత నిడితన్న నిన్ను నమ్మి కొలుతన్న నికమన్న నేనెన్న సాయన్న నీకన్న మరిసున్న ఈ జన్మ విడువనన్న ఈ జన్మ విడునన్న ఈశగన్న. పొందు సద్గతి విన్న పెంపుదు నన్న నేరమెంచకోమన్న నే నేరనన్న భారమంతయు నీదన్న ప్రభుడవన్న భారమంతయు నీదన్న ప్రభుడవన్న దయను గనుమన్న ననుగన్న తండ్రివన్న దయను గనుమన్న ననుగన్న తండ్రివన్న. డాక్టర్ అబ్బరాజు పూర్ణచంద్రరావు. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.